Hi friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, గత వారం రోజులుగా చూసుకుంటే మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే నైరుతి ఋతుపవన నిష్క్రమణ జరిగింది, ఈశాన్య ఋతుపవన ఆగమనం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తా భాగాలు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో అయితే గత వారం రోజులుగా వర్షాలు చూస్తూ ఉన్నాము. అలానే గత 3 రోజులుగా చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు ఉన్నాయి. మిగతా కోస్తాంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాలు చాలా వరకు వర్షాలు తక్కువగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వచ్చే 3 రోజుల్లో తెలంగాణతో పాటుగా ఆంధ్రాలోని కోస్తాంధ్ర భాగంతో పాటుగా రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మనకి వర్షాలు పెరిగేందుకు సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అరేబియా సముద్రంలో ఉన్న అల్పపీడనం బలపడుతోంది. సో దానివల్ల వర్షాలు అయితే వచ్చే 3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో పెరిగే అవకాశం ఉన్నందున ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్. అందరూ చివరి వరకు చూస్తారని కోరుకుంటూ వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందాం. ఛానల్ కొత్తగా చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక ఒకసారి శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే మనకి దక్షిణ భారతదేశం ఒక్కటే మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం వర్షాలతో యాక్టివ్గా ఉంది. ఓన్లీ చూసుకుంటే దక్షిణ భారతదేశం అంటే కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలతో పాటుగా తమిళనాడు రాష్ట్రంలో మాత్రమే ప్రస్తుతం ఈశాన్య ఋతుపవనాలతో కారణంగా వర్షాలు అయితే యాక్టివ్గా ఉన్నాయి. ఇంకా మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశం, తూర్పు భారతదేశం, అదేవిధంగా పశ్చిమ భారతదేశం మొత్తం అంత మిగతా భారతదేశం అంతా కూడా పొడి వాతావరణమే ఉంది. ఎందుకంటే ఋతుపవనాలన్నీ నిష్క్రమించాయి. నైరుతి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో దక్షిణ భారతదేశం ఒకటి మాత్రమే యాక్టివ్గా ఉంది. ఇక్కడ చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్రలో ప్రస్తుతం కొన్ని వర్షాలు అయితే ముఖ్యంగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నాయి. ఈరోజు తెల్లవారుజాము సమయంలో మనకి విశాఖపట్నం నగరంలో కూడా పలు ప్రాంతాల్లో చిరుజల్లు కూడా జరిగింది. దాంతోపాటుగా కోనసీమ, అదేవిధంగా కాకినాడలో అక్కడక్కడ చిరుజల్లు, బాపట్లలో కూడా అక్కడక్కడ మనకి చిరుజల్లు అయితే నమోదైన పరిస్థితి గత 24 గంటల్లో మనం చూసాము ఈరోజు తెల్లవారుజాము సమయంలో కూడా. సో ఏంటంటే అరేబియా సముద్రంలో ఉన్న అల్పపీడనం కారణంగా వచ్చే 24 గంటల్లో కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు నమోదయ్యేందుకైతే మనకి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఒకసారి వచ్చే 24 గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే రాగల 24 గంటల్లో ముఖ్యంగా మనకి అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం, దక్షిణ ఆగ్నేయ అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఉన్నందున ఒక అల్పపీడనం ఉంటుంది. సో దాని ప్రభావంతో ఏంటంటే కోస్తా భాగాలంతటా కూడా భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా అటు ఉత్తరాంధ్రలోని వైజాగ్, శ్రీకాకుళం నుంచి కిందన తిరుపతి జిల్లాల వరకు కూడా చాలా ప్రాంతాల్లో, అది కూడా సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదేందుకు ఈ యొక్క అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం అయితే మనకి కారణమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క అరేబియాలో కొనసాగుతున్న అల్పపీడనం మన బంగాళాఖాతం నుంచి తేమ శాతాన్ని మొత్తం లాగుతోంది ఏంటంటే ఆంధ్ర వైపుగా. సో ఏంటంటే దీని ప్రభావంతో కోస్తాంధ్రలో వచ్చే 4 గంటలు వర్షాలు పెరిగే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఒకసారి చూసుకున్నట్లయితే వచ్చే 4 గంటల జిల్లాల వారీగా ఒకసారి చూసుకుంటే మనకి నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలతో పాటుగా నెల్లూరు జిల్లాలోని కొన్ని లోపల భాగాలు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, ఒంగోలు, అదేవిధంగా బాపట్ల, దాంతోపాటుగా గుంటూరు జిల్లా కోస్తా ప్రాంతాలు, కృష్ణా జిల్లాలోని కోస్తా ప్రాంతాలతో పాటుగా పశ్చిమ గోదావరి, కోనసీమ, అదేవిధంగా తూర్పు గోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు ముఖ్యంగా ఈరోజు రాత్రి నుండి రేపు తెల్లవారుజాము సమయంలో చూసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఈ కోస్తా భాగాల్లో వర్షాలు ఉంటుందంటే మనకి ఈశాన్య గాలులు కోస్తా వైపుగా వస్తూ ఉంటాయి. ఆ కోస్తా వైపు గాలులు ప్రభావం ఎక్కువగా ఉన్నందున ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో అటు మనకి విశాఖపట్నం నుంచి తిరుపతి ప్రాంతాల వరకు సముద్రం దగ్గరగా ఉండే భాగాల్లో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 4 గంటలకు కనిపిస్తుంది. ఇంటీరియర్ ప్రాంతం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, విజయనగరం జిల్లా, అదేవిధంగా మనకి ఏలూరు జిల్లా కావచ్చు, ఎన్టీఆర్, విజయవాడ, దాంతోపాటుగా మనకి పల్నాడు జిల్లా, ప్రకాశంలో లోపల భాగాలు, నంద్యాల, అదేవిధంగా కడప, చిత్తూరు, అన్నమయ్య, మనకి కావాలంటే కాస్త అనంతపురం, సత్యసాయి జిల్లాలో చెల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ కోస్తా భాగాల్లో మాత్రం విస్తారంగా వచ్చే 24 గంటల్లో వర్షాలు చూసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదండి. తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో మనకి పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే రాగల 24 గంటల్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి మనము వచ్చే 3 రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. అంటే నెక్స్ట్ 3 డేస్ కూడా చూసుకున్నా ఈ యొక్క అల్పపీడనం ఏదైతే ఆగ్నేయ అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం మనకి వాయుగుండంగా బలపడి అటు ఓమన్ దేశం వైపు కదులుతుంది. సో దాని ప్రభావం ఏంటంటే వచ్చే 3 రోజులు అంటే ఈరోజు 18వ తారీఖు, 19, 20 వరకు కూడా ఈ యొక్క వర్షాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతంలో భారీగా, అదేవిధంగా రాయలసీమ, తెలంగాణ జిల్లాలో అక్కడక్కడైతే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 18వ తారీఖు నుంచి 19వ తారీఖు ఉదయం వరకు, అంటే ఈ రోజు నుంచి రేపు ఉదయం వరకు మాత్రం కోస్తా భాగాల్లో వర్షాలు పరిమితం అయితే, కానీ 20వ తారీఖు వెళ్ళేలోపు అంటే సోమవారం అంటే దీపావళి రోజు నాడు వరకు చూసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాల వైపు కూడా కొన్ని వర్షాలు పాకుతున్నాయి. అదేవిధంగా రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో అంటే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వర్షాలు విస్తీర్ణం అవుతున్నాయి. ఈవెన్ మనకి కోస్తా భాగాలే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్రలోని లోపల భాగాల్లో కూడా వర్షాలు ప్రవేశించే అవకాశాలు అయితే మనకి వచ్చే 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఓవరాల్గా వచ్చే 3 రోజుల్లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాలతో పాటుగా రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు చూసే అవకాశం అయితే ఈ యొక్క ఆగ్నేయ అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. That's all for now అండి. మేజర్గా వాతావరణ అప్డేట్స్ అయితే ప్రజెంట్ వచ్చే 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండబోతున్నాయి. తర్వాత మనకి బంగాళాఖాతంలో 24వ తారీఖు, 23 లేదా 24వ తారీఖున బంగాళాఖాతంలో ముఖ్యంగా అండమాన్ సముద్రానికి దగ్గరలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అది వాయుగుండంగా అయితే కన్ఫామ్గా మారుతుంది, కానీ తుఫాన్గా మారుతుందా లేదనేది ఇంకాస్త స్పష్టత రావాల్సి ఉంది. తుఫాన్గా అయితే మారిన ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చే అవకాశాలు అయితే మనకి యాజ్ ఆఫ్ now 50-50గా కనిపిస్తున్నాయి. సో మనకి అది డైరెక్షన్ ఎటువైపు ఉంటుంది, దాని యొక్క ప్రభావం కానీ దాని యొక్క ఇంటెన్సిటీ అంటే దాని యొక్క తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాలపై అనేది రాబోయే వీడియోలో అయితే చర్చించుకుందాం. ప్రస్తుతానికైతే ఇదండి. వచ్చే 3 రోజులు కోస్తాంధ్రలో అయితే వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. That's all for now. మరొక వీడియోతో మరి రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.